అందరికీ నమస్కారము. మీరందరూ సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మీకు తెలియపరుస్తుంది ఏమిటి అంటే, రేపు వసంత పంచమి february fourteenth తారీఖు బుధవారం రోజున వస్తుంది కనుక ఇలాంటి వసంత పంచమి రోజున చాలామంది కూడా aksharabyasam చేయించుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే ఈ వసంత పంచమి అనేది ఆ దేవత పుట్టినరోజుగా, అమ్మవారి పుట్టినరోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇలాంటి అమ్మవారి పుట్టినరోజున గనుక ఆ దేవుడి ఆశీస్సులు మన మీద బాగా ఉంటాయి. కాబట్టి ఆ రోజున కనుక aksharabyasam చేయించుకుంటే అంటే ఆ తల్లి అనుగ్రహము కలుగుతుందని బాగా నమ్ముతూ ఉంటాము. అయితే ఇలాంటి aksharabyasam చే ఎవరైతే చేయించుకుంటారో ఈ రోజున వారు కనుక మీ పలక మీద ఈ ఒక్క గుర్తు వేసినట్లయితే వారు చాలా ఉన్నత స్థాయికి ఎదుగుతారనమాట. వారు మనసులో ఏదనుకుంటారో అది జరుగుతుందనమాట. అంటే వారు జీవితంలో ఈ జాబ్ కొట్టాలి, అలాగే ఆ ఉన్నత స్థాయికి చేరాలి, ఏదనుకుంటారో అది జరిగి తీరుతుందనమాట. అలాగే మీ ఇంట్లో చదువుతున్న పిల్లలు ఉంటే కనుక రేపు వారి పుస్తకంలో ఈ ఒక్క గుర్తును వేయించండి, చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. ఆ దేవుడి ఆ దేవత కరుణ అనేది మీ మీదే ఉంటుంది. అయితే ఈ మాఘమాసంలో ఐదో రోజున వచ్చే పంచమిని వసంత పంచమిగా జరుపుకుంటారు. దీన్నే శ్రీ పంచమి, సరస్వతి పంచమి అని కూడా పిలుస్తూ ఉంటాము. దక్షిణాదినే కాదండి, ఉత్తరాదిన కూడా శ్రీ పంచమిని విశేషంగా జరుపుకుంటారు. వసంత పంచమి అనేది బుధవారం వస్తుందని చెప్పుకున్నాం కదా. అదే ఈ బుధవారం రోజున గనుక చాలామంది బాసర్లో అనేది చేయించుకుంటారు అక్షరాభ్యాసము. ఈ బాసర్లో వ్యాస మహర్షి ఇసుకలో అమ్మవారిని ప్రశ ఇలా ప్రతిష్ఠించాడని చెబుతారనమాట. ఇదే రోజున ఈ వసంత పంచమి రోజున విద్యాభ్యాసం చేయిస్తే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని విశ్వాసము. అందుకే చాలామంది తల్లిదండ్రులు వసంత పంచమి రోజున బాసర్లో పిల్లలకు aksharabyasam చేయిస్తారు. ఆ అమ్మ కరుణ సద్బుద్ధిని పొందుతుందని అందుకే ఆ రోజున చేయిస్తారనమాట. అలాగే సరస్వతీదేవి ఆరాధన వల్ల వాగ్బుద్ధి పొందుతారు. సర అంటే కాంతి, కాంతినిచ్చేది కనుక సరస్వతి అయింది. సాధారణంగా దేవతల చేతుల్లో ఆయుధాలు ఉంటాయి కదా, కానీ సరస్వతీదేవికి రూపులో ఎక్కడా కూడా ఆయుధాలు కనిపించవు. జ్ఞానమే ఆమె ఖడ్గము, సంగీతమే ఆమె సాధనము, ప్రశాంతతే ఆమె వ్యక్తిత్వము. అందుకే పుస్తకము వీణలను చేతపట్టి వస్త్రాలతో కనిపిస్తుంది. అందుకే జ్ఞానాన్ని ఆశించే ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి నమస్తుభ్యం అంటూ ఆమెకి పూజలు అందజేస్తారనమాట.
ఈ వసంత పంచమి రోజున గనక మీరు చిన్న పరిహారాలు పాటించినట్లయితే అసలు మీకు చదువులలో అసలు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, అలాగే మతిమరుపు ఉన్న వారికి కూడా చదువులో ముందంజకు వెళ్ళే విధంగా చేస్తుందన్నమాట. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు పాటించండి. అంటే చాలామంది కూడా ఈ వసంత పంచమి రోజున చాలా ఘనంగా విశేషంగా జరుపుకుంటారు కదా. ఇలా ప్రతిరోజు మీ ఇంట్లో ఎలాగైతే పూజ జరుపుకుంటారో ఇల్లు శుభ్రం చేసుకొని, అలాగే తలస్నానము చేసి సూర్యోదయం కంటే ముందు లేచి మీరు దీపారాధన చేయవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దీపారాధన చేస్తుంటారు, ఏదో రకమైన పూలనైతే సమర్పిస్తూనే ఉంటారు కదా ఆ దేవుడికి. అప్పుడు మీరు ఈ రోజున వసంత పంచమి రోజున మీరు తెలుపు రంగు గల పుస్త వస్త అంటే తెలుపు రంగు గల పుష్పాలని మీరు ఆ దేవుడికి సమర్పించవలసి ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఏంటంటే ఆ దేవతకి తెలుపు రంగు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే కదా మనకి ఆ దేవుడికి ఎక్కువగా సరస్వతీదేవి అని అంటే మనకు గుర్తొచ్చేది తెలుపు రంగు చీర కట్టుకొని మెరూన్ కలర్ బార్డర్ అలా బార్డర్ వేసుకున్న చీరనే కట్టుకుంటారు కదా. కాబట్టి ఆ తల్లికి ఇష్టము కాబట్టి అలాంటి రంగు గల చీరని సమర్పిస్తూ మనము చిహ్నంగా భావిస్తుంటాము. కాబట్టి ఆ తల్లికి తెలుపు రంగు పుష్పాలను సమర్పిస్తూ మీరు మీ మనసులో కోరిక కోరుకోండి. అది మీ పిల్లలైనా అంత చిన్న పిల్లలైతే కోరుకోలేరు కదా. కాబట్టి వారి కోరికను కూడా వారి మనసులో అంటే వారు ఏది కావాలనుకుంటున్నారో వారు ఎటువంటి ఆటంకం లేకుండా వారు మంచి ఉన్నత స్థాయికి ఉన్నత విద్యను వారు కంప్లీట్ చేసి మంచి ఒక మంచి స్థాయిలో ఉండాలని కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, aksharabyasam చేయించేవారైతే మీరు తొమ్మిది పలకలు కానీ పదకొండు పలకలు అంటే ఆ రోజు చాలామంది కూడా ఒకరికి దానం చేస్తారనమాట. ఆ పలకలను కానీ బుక్స్ను కానీ పెన్సిళ్ళను కానీ అలా దానం చేస్తూ ఉంటారు కదా. అలా మీరు తొమ్మిది నెంబర్ పెట్టుకోండి, బేసి సంఖ్యలో తొమ్మిది కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ అలా పంచొచ్చు అనమాట. అయితే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ గుర్తును వేస్తే కనుక మీరు చాలా బాగా ఉన్న స్థాయి ఉన్నత స్థాయికి వస్తారనేది. అయితే ఆ గుర్తు ఏమిటి అనేది నేను చెప్తాను, పూర్తిగా మంచిగా వినండి. అయితే ఆ గుర్తుని ఎలా వేయాలనేది కూడా చెప్తాను. ఈ గుర్తుని వేసే ముందు మీరు ఖచ్చితంగా మీ నుదుటిన గంధము ధరించాల్సి ఉంటుందన్నమాట. ఇలా గంధము ధరించిన తర్వాత ఈ మూడు వేళ్లతో ఏదైతే మనం పెన్సిల్ కానీ లేకపోతే బలపాన్ని కానీ పెన్ మన చాక్ పీస్ని కానీ పట్టుకుంటారు కదా, మూడు వేళ్లతో ఇలా పట్టుకొని ఈ స్వస్తిక్ అనే గుర్తును వేయండి. స్వస్తిక్ మొదటగా వేసిన తర్వాత మీరు ఓంని వేయండి. ఓంని వేసిన తర్వాత స్వస్తిక్ కూడా మీరు వంకర టింకరగా అలా వేయకుండా ఒక ప్రాపర్గా వేయండి. మీరు ఎక్కడైనా కూడా యూట్యూబ్లో కొడితే వస్తుంది ఎలా ప్రాపర్గా స్వస్తిక్ గుర్తు అనేది చూడండి. అలా మీరు స్వస్తిక్ మొదటగా వేసిన తర్వాత అందులో చుక్కలు పెట్టండి. తర్వాత ఓం వేయండి. ఓం వేసిన తర్వాత ఈ రెండిటికి కాస్త పసుపు కుంకుమ వేసిన తర్వాత మీరు తల్లిదండ్రుల పేర్లు కానీ ఏదైనా ఏదైనా గుర్తును కూడా వేయించవచ్చు. సరస్వతి నమస్తుభ్యం.